హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన గార్డెన్లో రోజు నేను ఈ రోజు మొక్క గురించి మనం చెప్పుకుంటూ పెంచుకుంటూ హ్యాపీగా బతికేస్తున్నాం కదా. అయితే ఈరోజు మనకి ఈ పిల్లలందరూ కూడా ఎవరు అనుకుంటున్నారా? మాకు విజయనగరంలోనే లెండి ఇంజనీరింగ్ కాలేజ్ ఉందండి. ఆ కాలేజ్ నుంచి పిల్లలందరూ కూడా ఇక్కడికి ఫీల్డ్ టూర్ లాగా చక్కగా మొక్కలు, మిద్దె తోట అంటే ఏంటి, ఏం చేయాలి, ఏముంది, ఏం అసలు ఏంటి మిద్దె తోట అంటే అని చూడడానికి వచ్చారు. చాలా సంతోషంగా ఉందండి నాకు. ఎప్పుడు మనమే మన పెద్దవాళ్ళమే ఇవన్నీ తెలుసుకునే కన్నా ఈ రేపు రాబోయే భవిష్యత్తు వీళ్ళ చేతిలో ఉంది. మన దేశ భవిష్యత్తు అవ్వచ్చు, వాళ్ళ కుటుంబ భవిష్యత్తు అవ్వచ్చు, వాళ్ళ భవిష్యత్తు కూడా వారి చేతిలో ఉంది. నెక్స్ట్ వీళ్ళే మనకి భావితరాలకి ఒక మంచి బాటలు అనమాట. వాళ్ళు ఈ ఈ మిద్దె తోట గురించి తెలుసుకోవడానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఫ్యూచర్లో వీళ్ళు కూడా మొక్కల గురించి అవగాహన తెలుసుకుంటూ పెంచడానికి, ఇలాగ మన ఫుడ్ మనం గ్రో చేసుకోవచ్చు అనే విషయం తెలుసుకోవడానికి వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. మొక్కలు అసలు తెలియడం లేదు, అసలు ఏ మొక్క ఏంటో తెలియడం లేదు. గుర్తుపట్టారా ఏమైనా?
అది మందార పువ్వు చెట్టు.
అది ఓకే. ఇంకా
కలబంద,
పాలబిందె.
కలబంద, అమ్మయ్య.
పుదీనా ఉంది.
కరివేపాకు, వంకాయ అంటే కూరగాయలు ఉన్నాయి.
మింట్ ఉంది.
ఇంకా ఇందులో చాలా మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, మనకు తెలియని ఆకుకూరలు కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇది చూపిస్తాను పదండి. ఇది ఇది కంద, కంద దుంప, మన దేశవాళీ దుంప.
ఓకే.
మనం ఇప్పుడు బంగాళదుంపలు తింటున్నాం, కానీ మన దేశవాళీ దుంప కంద దుంప అనమాట. మన దేశీ పంట ఇవన్నీ కూడాను. ఇది అలాగే ఇంక ఇది నల్ల పసుపు అంటారు. ఇది మామూలు పసుపు తెలుసు, మనం వంటల్లో వాడుకునే పసుపు తెలుసు, కానీ ఇది నల్ల పసుపు. ఇది మంచి మెడిసినల్ ప్లాంట్. ఇది క్యాన్సర్ పేషెంట్స్కి వాళ్ళకి దానికి వాడతారు. దీన్ని మెడిసిన్గా తయారు చేసి వాడుతున్నారనమాట. ఇది మన మన గార్డెన్లోనే చక్కగా పండించుకోవచ్చు. అలాగే యారో రూట్ అనేసి ఇవి ఒక రకం. ఇది చూసారా, ఇది స్వీట్ పాన్ పత్తా అంటారు. మన కిల్లి అన్ని రకాలుగా కట్టేసి ఇస్తాడు కిల్లి తినడానికి.
అవును.
ఇది అలా కాదు, ఇది ఒక ఆకి అన్ని రకాలుగా కలిసి ఉంటుంది అనమాట. ఇందులోని చిన్న చిన్న ముక్కలే ఇస్తాను, స్మెల్ చూడండి, టేస్ట్ చూడండి, మీరు ఆ కిల్లి తిన్న ఫీలింగ్ వస్తుంది మీకు.
అవును.
ఇదిగమ్మా చూడండి, స్మెల్ చూడండి అసలు ఫస్ట్
సేమ్ అలా
ఎలా ఉంది అసలు. మీరు అసలు ముక్కు దగ్గర పెట్టకముందే మనకి ఫ్లేవరు వచ్చేస్తా పాన్ లాగే ఉంటుంది.
వచ్చేస్తుంది.
అంటే ఇది తింటే కడుపులో మనకి లోపల ఉన్న ఎలర్జీస్ కానీ కురుపులు కానీ ఉన్న క్లీన్ చేసేసే గుణం దీనిలో ఉందన్నమాట. సో దీని పేరు మిస్వాక్. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ అనమాట. ఇవన్నీ వాటర్ యాపిల్ అవి. అదే అలాగే ఇది ఒక ఆకుకూర.
ఓకే.
మీరు అందుకే ఏమైనా గుర్తుపట్టారని అడిగాను. ఇవన్నీ కూడా తెలంగాణ రాయలసీమలో విపరీతంగా వాడతారు. మనకు మరుగున పడిపోయి లాస్ట్కి మన ఆకుకూరలు ఏం మిగిలాయి మీకు తెలుసు కదా, తోటకూర, పాలకూర, గోంగూర అవే మిగిలాయి.
మెంతికూర అంతే.
మెంతికూర తక్కువ అసలు, అప్పుడప్పుడు వస్తుంటుంది మార్కెట్.
తక్కువ. అవును.
నిత్యంగా ఎక్కువగా మనకు దొరికేది ఆ మూడు రకాలే. మన అన్ని అంతరించిపోయినాయి అనమాట. అవన్నీ కూడా అంతరించిపోయి కొన్ని ఇప్పుడు మిద్దె తోటల ద్వారా మేము అన్ని సేకరిస్తున్నాం, సేకరించి పెంచుకొని ఇంట్లోకి వాడుకుంటున్నాం అనమాట. మార్కెట్లో దొరకని ఐటము మన దేశవాళీ వెరైటీ ఐటము మిద్దె తోట ద్వారా మేము చక్కగా పెంచుకుంటున్నాం. అలాగే ఇది సరస్వతి ఆకు, ఇది సరస్వతి ఆకు లేహ్యం.
ఓకే. అవును.
పొన్నగంటే అంటే పోయిన కన్ను వచ్చే కూర అని అర్థం.
అంటే విటమిన్ ఏ కంప్లీట్గా దీనిలో ఉంటుంది. ఇది ఎక్కువ వాడితే కంటి వ్యాధులు రావు.
సైడ్ తగ్గిపో
అంటే మనకి ఏంటంటే ప్రకృతిలో ప్రతిదీ కూడా ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క మెడిసిన్ మొక్క రూపంలో భగవంతుడు ఇచ్చేసాడు మనకి. అవన్నీ ఇప్పుడు మనం వాడక మనం ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క మెడిసిన్ ఏం వాడుతున్నాము?
ట్యాబ్లెట్స్ అన్నీ.
ట్యాబ్లెట్స్ అదనమాట. అలాగే ఇది ఇదిగో ఇదిగోండి ఒక కిడ్నీ టీ అనేసి, ఇది కషాయం తాగితే కిడ్నీలో ఉన్న రాళ్ళు కూడా కరిగించే గుణం దీనిలో ఉంటుందన్నమాట. అలాగే తోటకూరలు ఇది ఒక రకం ఎర్ర తోటకూర.
అవును.
తోటకూరలో చాలా రకాలు ఉన్నాయి. మేము అన్నీ ఎప్పుడు ఏ రోజు ఆ రోజు హార్వెస్ట్ చేసేస్తూ ఉంటే మీకు చూపించలేకపోతున్నాను.
పర్వాలేదు.
చాలా ఎక్కువ రకాలు ఉంటాయి అన్నమాట తోటకూరలోని. ఇంకెన్ని వండి ఇది ముసుగు వంకాయ. ముసుగు వంకాయ అని ఎందుకన్నారంటే వంకాయలో ఇది ఒక ఫ్యామిలీ.
ఓకే.
ఇది దీని ముసుగు వంకాయ ఎలా ఉంటుంది, కాయ ఎలాగ ఉంటుంది కదా, దీని తొడిమి ఎలా ఉంటుంది అనమాట. దానిపైన దానిపైన తొడిమి ఎలా ఉంటుంది, ఆ తొడిమితో ముసుగు ముసుగేసి పట్టు ఈ తొడిమ పైన ఉన్న ఎర్ర గ్రీన్ తొడిమ ఇక్కడే ఉంటుంది కదా, ఇలాగ ఉంటుంది మామూలు వంకాయకి.
ఓకే. కాయ మొత్తాన్ని పట్టుకున్నారు. అవును.
ఇది పూర్తిగా ఇలా ఉంటుంది అనమాట.
అవును.
దాని ముసుగు వంకాయ అదొక దేశవాళీ వెరైటీ. అన్నీ మన పెద్దలు ఎప్పుడో మీ తా ముత్తాతల కాలంలో తిన్న ఆహార పదార్థాలు అనమాట అవి. అలాగే ఇంక నిమ్మ ఇవన్నీ కూడా ఈజీగా పెంచుకోవచ్చు. అలాగే ఇది ఇది ఉస్తికాయలు అనేసి ఇదిగోండి పూత వస్తుంది ఇప్పుడు.
ఓకే.
ఉస్తికాయలు అనేసి ద్రాక్ష గుత్తుల్లాగా వస్తాయి వంకాయలు, అది ఉస్తికాయలు అంటారు.
అవును.
అదొక మెడిసినల్ ప్లాంట్. ఎక్కడికక్కడ మేము స్టార్టింగ్లోనే పెట్టాం, తర్వాత ఇవన్నీ విత్తనాలు రాలిపోయి ఈ విధంగా మాకు పుట్టేస్తూ ఉంటాయి అనమాట ఇవన్నీ కూడాను. ఇది ఒక బార్బడాస్ చెర్రీస్, ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ కామంచి అనేసి, కామంచి పళ్ళు అంటారు. షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. దీని పళ్ళు తినొచ్చు, ఇది ఆకుకూరగా కూడా వాడుకోవచ్చు. మెడిసినల్ ప్లాంట్ టీలో వేసుకోవచ్చు, బిర్యానీలో వేసుకోవచ్చు. మనకి ఆ మసాలాలు ఏంటంటే డైరెక్ట్గా తీసుకుంటే లోపల గ్యాస్ అని పడ కొంతమంది వేడి చేస్తుంది అంటారు.
అవును. అవును. పడదు.
ఈ ఆకుల ద్వారా తీసుకోవడం వల్ల ఎంత తీసుకుంటే అంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది, కడుపులో చల్లగా ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. అలాగే ఇది నల్లేరు.
ఓకే.
నల్లేరు అనేసి అంటే ఇప్పుడు చెప్పిన పేర్లన్నీ అమ్మ మా ఏంటో గార్డెన్లో ఆంటీ ఈ పేర్లన్నీ చెప్పారమ్మా అని మీ ఇంట్లో మీ పేరెంట్స్ ఒకసారి ఈ పేర్లు ఒకసారి చెప్పండి, నల్లేరు అంట ఇవన్నీ మీకు తెలుసా అనేసి వాడారు మన పూర్వీకులందరూ వాడారు, అందుకే ఆరోగ్యంగా ఉన్నారు వాళ్ళందరూ. ఇది calcium plant, rich hundred percent. అది విటమిన్ ఏ ఎలాగ పొన్నగంటో ఇది కాల్షియము. ఇది విరిగిన ఎముకలను కూడా అతికించే గుణం దీన్ని. పూర్వం దీన్ని రుబ్బుకొని కట్లు వేసుకునేవారు, పులుసు వడియాలు పెట్టుకునేవారు.
అవును.
బ్రాహ్మిన్స్ ఎక్కువ తెలుసు వడియాలు, నల్లేరు వడియాలు ఎక్కువ అది పెట్టుకునేవారు. దాన్ని కూడా ఆహారంలో భాగం చేర్చుకోవడం వల్ల ఎముకల బలానికి అనమాట అది. ఇంక ఇవన్నీ రకరకాల పూర్వం ఇప్పుడు మరుగున పడిపోయిన ఆకుకూరలు. ఇది సిలోని బచ్చలి, జిగురు ఎలా ఉంటుందో దానిలో జిగురు ఉంటుంది, అది కూడా చాలా మంచిది అనమాట. అలాగే ఇది ఒకటి అడుగు మామిడి,
అడవి మామిడి.
అడవి మామిడి.
ఓకే.
అడుగు మామిడి అనేసి అంటే దీని ఆకులు చూస్తే వేపాకుల్లాగా ఉంటాయి, కానీ ఇది అడుగు మామిడి అంటే సంవత్సరం మొత్తం పోస్తుంది.
అవును.
ఈ చీర చూస్తే కుండీలోనే పెట్టుకున్నాము. అడవి మా మామిడి అనగానే పెద్ద చెట్టు వెరైటీ, దీన్ని కుండీలోనే టెర్రస్ మీద ఈజీగా పెంచుకోవచ్చు. సంవత్సరం మొత్తం మనం మామిడికాయలను ఎంజాయ్ చేయొచ్చు, ఆ వెరైటీ అనమాట ఇది. ఇది గుత్తి అయిపోతుంది, అది అయిపోయేసరికి ఇది పెరుగుతుంది, ఇది అయిపోయేసరికి ఇది పెరుగుతుంది, ఇది అయిపోయేసరికి ఇది పోతుంది. అలా స్టెప్ బై స్టెప్గా చెట్టు అంతా కూడా ఎప్పుడూ ఉంటాయి మనకి. ఈ అడుగు మామిడి ఏంటంటే సేమ్ మామిడికాయ ఫ్లేవరే ఉంటుంది, ఇలా గుత్తులు గుత్తులు కాస్తాయి. ఇది రోటి పచ్చడి చేసుకుంటాము, డైరెక్ట్గా తినేస్తాము, ఆవకాయ కూడా పెట్టుకుంటాము మేము. ఇది ఒక దుంప జాతి.
ఓకే.
ఇది కూర పెండలం అనేసి ఇది ఒక దుంప జాతి అనమాట. ఇది కూర పెండలం, కూర చేసుకుంటాం.
కూర పండ్లమా?
మన పెండలం దుంపలు ఉడికించుకొని తింటాం, అది కాదు, అది స్నాక్.
అవునవును.
దాంతో సగ్గుబియ్యం తయారు చేస్తారు, అది ఈవినింగ్ స్నాక్. మా చిన్నప్పుడు మా స్నాక్స్ ఏంటి తెలుసా? ఇప్పుడు మీకు కురుకురేలు, న్యూడిల్స్ ఎలాగో చిలకడ దుంపలు, మొక్కజొన్న కండెలు, జాంకాయలు, ఇలా పెండలం దుంపలు, తాండ్ర, జీళ్ళు, నువ్వులతో చేసిన జీళ్ళు, పప్పు ఉండలు, అది మా స్నాక్స్.
అవును.
అప్పుడు స్కూల్కి వెళ్ళి మాకు కొనుక్కున్న అదే, సాయంత్రం పూట మాకు ఇంట్లో వాళ్ళు పెట్టేది కూడా స్కూల్ నుంచి రాగానే అదే అనమాట. ఇది కూర పెండలం అంటే కూర తయారు చేసుకుంటారు. ఈ ఆకులు కూడా చూసారు ఎంత హెల్తీగా, ఎంత అందంగా, ఎంత చక్కగా ఉందో గార్డెన్లోని.
అవును.
అలా పువ్వులు ఆకులు ఏమీ రాకపోయినా ఒక రకమైన ఆరా రిలీజ్ చేస్తాయి మనకి.
అవును.
రిలీజ్ చేసినప్పుడు వాటి తాలూకు ఆక్సిజన్ అదంతా కూడా మనకు మంచిది, ఎయిర్ ప్యూరిఫై చేస్తుంది. అలాగే అన్ని కరివేపాకు ఇవన్నీ మీకు తెలిసినవి, మీకు తెలియని మొక్కలు మాత్రమే నేను పరిచయం చేస్తున్నాను.
హ్మ్.
ఇది అవిసె,
ఓకే.
ఫ్లేక్ సీడ్స్ వస్తుంది, అది కాదు. అవిసె గింజలు వస్తుంది, అది కాదు. ఇది చింత చిగురులాగా పప్పులోకి వేసుకోవచ్చు, చక్కగా రోటి పచ్చళ్ళు చేసుకోవచ్చు. చక్కగా కారపొడిని చేసుకున్నాను నేనైతే మాత్రం. ఇది తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్. కార్తీక మాసం తప్పనిసరిగా తినాలని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు.
అవును.
ఆ అవిసె ఇదే అనమాట. అంటే అప్పుడైనా తినాలని మిగతా అప్పుడు తినకూడదు అంటే అప్పుడైనా కనీసం ఒక రోజైనా కడుపులో పంపించాలని మన పెద్దవాళ్ళు ఆ విధంగా మనకి పూజల పేరుతో వాటి పేరుతో మనకు అలవాటు చేసి ఒక మంచి ట్రెడిషన్ మనకి ఇచ్చారనమాట, ఇవన్నీ తినాలి అనేసి. అలాగే ఇది పాండవబత్తి అనేసి ఇది ఒకటి చూడండి,
హ్మ్.
ఆ ఆకుందా పాండవబత్తి అని ఎందుకు అన్నావు అనేసి అంటే, ఇప్పుడు మనం దే దేవుడి దగ్గర దీపం పెట్టాలన్నా, ఒక హాల్లో పెట్టాలన్నా, బయట పెట్టాలి, ఒక దీపం పెట్టాలంటే ఏం చేస్తాం?
అవును.
ఒక ప్రమిదని వేస్తాం, ప్రమిదలో నూనె పోస్తాం, నూనె పోసి ఒత్తిని చేసి వేస్తాము.
అవును.
దీనికి అలాగే నూనె పోసి ఆకును వేసి వెలిగిస్తే ఆకు వెలుగుతుంది, ఇంక ఏ ఇతర ఆకులు కూడా వెలగవు, అది ఒక్కటే వెలుగుతుంది.
అవును.
ఎందుకు అనేసి అంటే దానిలో నా మెడిసిన్ గుణాలు, దానిలో వెలిగే గుణం ఉంది. అదొక మెడిసినల్ ప్లాంట్ అది కూడా. ఎలా మెడిసిన్ అయిందండి అంటే మనం అది ఆకు వెలిగించి నూనెలో, నువ్వుల నూనెలో వేసి వెలిగిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. నువ్వుల నూనె మనకి అది ఒక మెడిసిన్, అది ఆయిల్ మంచిది అనమాట. ఇప్పుడు నువ్వుల నూనె అంత ప్యాకెట్లే, షోరూమ్కి వెళ్ళడం, ప్యాకెట్లు తెచ్చుకోవడం, కట్ చేయడం, పాలిష్. ఆ పాలిష్ వాడడం వల్ల మనం కూడా పాలిష్ అయిపోతున్నాం, అంతే. ఏమీ లేవు మన బాడీలో, అంత పాలిష్గా అయిపోతున్నాం అనమాట. అయితే అది ఒక రకమైన వాసన వస్తుంది, అది ఆకు వెలిగేటప్పుడు నూనె వెలిగేటప్పుడు ఒక వాసన వస్తుంది. ఆ స్మోక్ పీరుస్తాం మనం, ఒక అగరబత్తి పెట్టిన పెట్టి పీరుస్తాం కదా, అలాగే పీల్చేటప్పుడు ఒక మనకి లోపల ఊపిరితిత్తులు క్లీన్ అవుతాయి, క్లీన్ చేస్తుంది అనమాట ఆ విధంగా.
అవును.
అలాగే ఇంకా అసలు తీగ జాతులు అన్నీ కూడా మనకి టెర్రస్ గార్డెన్లో వస్తాయి, అన్నీ కూడా చక్కగా పెంచుకోవచ్చు మనము. లెమన్ గ్రాసు, ఇలా ఇలాచి ఆకులు, ఇంకా వేరే లైన్లో అవి కూడా చూపిస్తాను చూడండి. అన్నీ కూడా ఉదయాన్నే చగొత్తు రెండు తులసి ఆకులు, తమలపాకు, ఆ నీరు వేడి వేడి నీళ్ళలో వేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి మరగ మరగపెట్టేసి గ్రీన్ టీగా అది తీసుకోండి. చాలా మీ ఇంట్లో అన్ని రకాలు ఉండిపోయిన ఏ రకం ఉంటే ఆ రకంతో గ్రీన్ టీగా ఉదయం పూట తాగండి. ఒక మంచి మెడిసిన్ మీరు వేసినట్టే. మీరు బయట ఫుడ్లు ఏం తిన్నా ఏం చేసినా కూడా కొంచెం క్లీన్ అవుతుంది లోపల, హెల్తీగా ఉంటారు. మేమేంటి ఇప్పుడు హెల్తీగా ఉన్నాం కదా, మాకేంటి ప్రాబ్లం అనుకుంటారు. కానీ ఇప్పుడు మనం చేసిన ఈ వయసులో మీరు చేసిన ఈ తిన్న ఆహారం అంతా కూడా ఇప్పటికే మీకు బయట పడిపోదు, ఎప్పటికప్పుడు క్లీన్ అవ్వదు.
టైం పడుతుంది. అవును.
అది లోపలికి వెళ్ళి అది కొంచెం మనకి ఇబ్బంది కలగడం చాలా టైం పట్టేస్తుంది. అది ఎప్పుడు బయటపడుతుంది అంటే మనకు ఫార్టీ ప్లస్లోనే కొంచెం మనకి బాడీలో కొంచెం అరుగుదలలు ఇవి వచ్చినప్పుడు అప్పుడు దీని ఎఫెక్ట్ బయటకు వస్తుంది అనమాట. యారో రూట్ అనేసి ఇది ఒక మెడిసినల్ ప్లాంటే. ఇది మల్టీవిటమిన్. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ మనకు మీరు తెలుసు కదా, మా మొక్క పేరు చెప్తున్నారు ఏంటి అంటారా? మీకు దీన్ని దీన్ని ఫోటో తీసుకొని గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. మల్టీవిటమిన్ అంటే అన్ని రకాల విటమిన్లు కలిపి దీనిలో ఉంటాయన్నమాట. దీన్ని కూడా వంటలో భాగంగా చేర్చుకోవాలి. అలాగే కరివేపాకు ఎలాగ వంట అలవాటు చేస్తారు మన పెద్దవాళ్ళు వంటలో భాగంగా, దానిలాగే దీన్ని కూడా వాడుకుంటే అన్ని రకాల విటమిన్స్ ఇందులో ఉంటాయి. ఇది నిజమా కాదనేది మీరు ఫోటో తీసుకుని గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా పెంచాలి అంటారా, చిన్న కొమ్మ పెట్టినా కూడా బతికేస్తుంది. ఒక చిన్న డబ్బాలోని దీని ఎంత ఎంత చిన్న మీరు పాడైపోయింది ఇలాంటి చాక్లెట్ డబ్బాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వాటిలో పెట్టినా కూడా చక్కగా అంత ఆకు వస్తుంది అనమాట. అంటే మన ప్లేస్ లేదు అనుకున్న వాళ్ళకి ఇలాగ చేసి సెట్ చేసుకోవచ్చు. అలాగే ఇది ఒక ఇది గాలి దుంపలు తెలుసా మీకు? బంగాళదుంపలు గాలిలో కాస్తాయి, ఎయిర్ పొటాటోస్ అంటారు ఇవి.
ఓకే.
అంటే అది ఇదిగోండి ఇక్కడ పెట్టాం తీగ, ఇదిగోండి ఈ బకెట్లో పెట్టాం కదా, ఇలా పెరుగుతూ వచ్చింది, తమలపాకులాగా ఎంత అందంగా ఉంది.
అవును.
ఇది ఇది త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోతే ఈ మొదళ్ళకి కా దుంపలు కాస్తాయి అన్నమాట. ఇది మన దేశీయ దుంపలు, ఇవి మన ఆహారం. ఇది బంగాళదుంప మంద కాదు, <laughs> మనం తింటున్నాం అది.
ఓకే.
అలాగా దీనికి బంగాళదుంపలు వస్తాయి అన్నమాట. బంగాళదుంపలు మీకు తక్కువ అర్థమవుతుందని దీన్ని గాలిదుంపలు అంటారు, ఎయిర్ పొటాటోస్ అంటారు అనమాట. అలాగా ఇది ఒక దేశవాళీ వెరైటీ. మూడు వందల అరవై ఐదు రోజులు చిక్కుడుకాయలకి తినాలి. సంక్రాంతి అయ్యాక చిక్కుడుకాయలు వస్తాయి మనకి, మామూలు అప్పుడు రావు.
అవును.
ఈ వెరైటీలు సంవత్సరం మొత్తం మనం తినొచ్చు అనమాట. ఇదిగో నల్ల పసుపు ఈ టబ్బుకు పెట్టాను.
అవును.
పైనాపిల్, ఈ పైనాపిల్ మనకి ఇది సీడ్ ఏం అక్కర్లేదు.
ఓకే.
మనం ఈ పండు తెచ్చుకుంటాం కదా, ఈ పండు తెచ్చినప్పుడు పైన జుట్టు ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి మీరు ఒక టబ్బులో పెట్టండి.
అవును. అవును. ఓకే.
ఈ రోజు నుంచి మీరు ఏదైనా ఏదో ఒకటి చెయ్యండి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది చూసిన దాంట్లో ఏదో ఒకటి సరదాగా ఒక చిన్న కప్పులో ఏదో ఒకటి చెయ్యండి. మీరు పైనాపిల్ తెచ్చుకుంటున్నారు అనుకోండి, దాని జుట్టు పారేయకండి, చిన్న మట్టి పోసి దాని మీద అలా కూర్చోబెట్టండి, మట్టిలోకి పెట్టేయండి మొక్కలాగా, చక్కగా పెరిగి పెద్దదవుతుంది అనమాట. ఒక రోటంలాగా ఉంటుంది. నాకు రెండేళ్ళు ఇదిగోండి ఎక్కడికక్కడ పళ్ళు కోసిస్తాం, అది ఒక్కటే ఉంది, ఇంకా నాలుగు వచ్చాయి దీనికి.
ఓకే.
వాటి ప్రత్యామ్నాయంగా ఈ ఆహారం కొంచెం జోడించడం వల్ల మంచిది. అది అలాగే ఇది ఇది ఒక ఆకుకూర, ఇది ఒక ఆకుకూర అనమాట. ఇది ఈ ఆకుకూర ఏంటంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రోటీన్. ప్రోటీన్ అంటే మనం ఎన్వి తినని వాళ్ళు ఉంటారు, శాకాహారులు, వాళ్ళకి ఇది మాంసాహారం.
అవును.
అది కూడా మనకు మొదటి మొక్కలో ఇచ్చాడు. దీన్ని ఆకుకూర తీసుకుని దీనికి ఎక్కువగా ఇది చూస్తే ఒక ఆముదం మొక్కలాగో, ఒక బొప్పాయి మొక్కలాగో, ఒక పిచ్చి మొక్కలాగో ఇది ఎందుకు అనుకుంటాం.
అవును. బొప్పాయిలా అనిపిస్తుంది.
మన భారతదేశంలో పుట్టిన ప్రతి మొక్క కూడా అది మనకి ఆయుర్వేదమే, ఆహారం అదే, ఔషధం కూడా అదే అనమాట. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఆహారాన్ని వేరేగా తీసుకుంటున్నాము, ఔషధాన్ని వేరేగా తీసుకుంటున్నాం.
అవును.
మన పూర్వీకులు రెండు కలిపి తీసుకునేవారు. ఈ రోజు ఇది తింటే మంచిది, ఆ రోజు అయితే పొలంలో పండిన చక్కగా పీకొచ్చుకొని చక్కగా వండుకొని తినేవారు. సేంద్రియ పద్ధతిలో పండినవి అవి. ఇప్పుడు విష రసాయనాలతో కూడిన వ్యవసాయం.
సాయిల్‌కి పురుగు పట్టడం అలా అవుతది కదా! అదెలా?
సాయిల్ మిక్స్ సాయిల్ మిక్స్ మంచి ప్రశ్న అడిగారు. సాయిల్ ఏంటంటే మేము ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ టబ్బు ఉందమ్మా, సాయిల్ మిక్స్ చేసి పెట్టేసాము, దీనిలో పంట తీసేస్తాము, అయిపోతుంది. దీన్ని వంపేస్తాం, వంపేసి బాగా ఎండబెట్టేస్తాం. ఎండబెట్టేసి ఇప్పుడు గత్తం అంటాం తెలుసు కదా, పశువుల గత్తం, ఆవుది ఆవుదైతే బెస్ట్, దొరకపోతే గేదెనే వేసుకోవచ్చు.
అవును. అవును.
వాటిల్లోని మొత్తం మన వేప పిండి, పశువుల గత్తము, మీ కిచెన్ కంపోస్టింగ్ తయారు చేసుకుంటాం. కంపోస్ట్ వర్మి అంటే మనం కొనుక్కోవాలి. కిచెన్ కంపోస్ట్ మనం కొనుక్కోకల, మనమే తయారు మన మన మొక్కలు మనమే తయారు చేసుకోవచ్చు, మన సాయిల్ మనం తయారు చేసుకోవచ్చు, మన విత్తనం మనం తయారు చేసుకోవచ్చు, మన కంపోస్ట్ మనం తయారు చేసుకునే విధానం ఈ టెర్రస్ గార్డెన్. అలాగన్నీ మళ్ళీ మిక్సింగ్ చేసేసి పెడతామన్నమాట. డైరెక్ట్గా మట్టి పెట్టేస్తే ఈ ఈ మట్టికి భూమి మీద అయితే వస్తాయి, కానీ ఈ మట్టిలోనున్న పోషకాలు దానికి సరిపోవు. మొక్క ఎదగడానికి, క్రాప్ రావడానికి, కళ్ళు అదే మన కూరగాయలు కాయడానికి సరిపోదు.
అవును.
కాబట్టి దానికి ఇవన్నీ కూడా బూస్టింగ్ ఇవ్వాలి మనం. ఏ బూస్టింగ్ ఇస్తామో గోదారితంగా ఇస్తామే తప్ప ఎటువంటి కెమికల్స్ ఇందులో యాడ్ చేయమన్నమాట. పురుగు రాకుండా అన్నారు కదా, పురుగు రాకుండా వేప పిండి వాడతాం.
ఓకే.
వేప పిండి బస్తాలు బస్తా చక్కగా కొనుక్కుంటాం, అదొకటే కొంటాం మేము, అవి పెడతాం. అది ఇప్పుడు ఈ మొక్క పెట్టేసాము, మంచిగా మిక్సింగ్ చేసాము, పెట్టాము. ఇది మొక్క మనకు దగ్గర ఆరు నెలలు సంవత్సరం వరకు కాస్తుంది. అప్పటి వరకు ఇందులో పోషకాలు సరిపోతాయా? సరిపోవు.
మనం మధ్య మధ్యలో మళ్ళీ కలుపుతూ ఉండాలి.
మధ్యలో వారానికి ఒకసారి మేము మాకు ఇంట్లో వేస్ట్తో తయారు చేసిన లిక్విడ్స్ అంటే బియ్యం కడిగిన నీళ్ళు, పాడైపోయిన పళ్ళు, కిచెన్ కంపోజ్ అన్నీ కూడా వేస్తూ ఉంటాం, వేస్తూనే ఉంటాం మేము.
అవును.
ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్, ఎంత ఖరీదు కదా, ఇప్పుడు కొంచెం ఎక్కువ రావడం వల్ల తగ్గింది, కానీ చాలా కష్టం.
హ్మ్. అవునవును.
ఈజీగా ఈ బకెట్లో ఇదిగో ఈ కొమ్మ, ఈ మొక్క పట్టుకెళ్ళి పెట్టేస్తే బతికేస్తుంది, నెక్స్ట్ ఇయర్ పళ్ళు వస్తాయి అన్నమాట. గోంగూర, పూల మొక్కలు, ఆనవ బీర ఇవన్నీ కూడా మనకు తెలిసింది. ఇది ఇది ఒక ఇది ఒక ప్రత్యేకమైన మొక్క, వైజయంతి మాల.
ఓకే.
ఆ! విన్నాను.
వైజయంతి మాల అనేది పూర్వం ఒక హీరోయిన్ పేరు, అది వినుంటారు. ఇది మొక్క, ఇది ఏంటి అనేసి అంటే ఈ పూసలు కృష్ణయ్యకి మాల కట్టుకోవడం. ఇప్పుడు మనకు ముత్యాలు, రుద్రాక్షలు అలా చెట్టు నుంచి వస్తున్నాయి.
అవును.
హ్మ్.
ముత్యాల సముద్రంలోని రుద్రాక్ష మనకి నేపాల్లోని చెట్టు నుంచి ఈ పూసల్ని మనం చక్కగా ఒక మాలగా మనం ధరించవచ్చు.
చె చెట్లు. అవును.
భగవంతునికి వచ్చి కృష్ణయ్యకి ఇష్టం అనేసి విష్ణుమూర్తికి కృష్ణయ్యకి మాలగా కూర్చి వేస్తారు. మేము కృష్ణయ్యకి వేసాము, మా అది మంత్ర మంత్రోచ్చారానికి ఒక మాల తయారు చేసుకున్నాము. అంకుల్కి నాకు కూడా చెరొక మాల తయారు చేసుకున్నాము. పూసకి హోల్ కూడా రండి, ఇవన్నీ కాడ ఎండిపోయిన తర్వాత తీయాలన్నమాట. ఇవి నిన్నే కోస్తాం మొత్తం పూసలు. అది ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి పూసలాగా ఉంటుంది కదా, ఇందులో ఇది ఇలా తీసేస్తే ఇది హోల్ వచ్చేస్తుంది.
అవును. ఆ!
చూసారా, హోల్ కూడా దేవుడు మనకు పెట్టేస్తున్నాడు.
అవును.
ఇప్పుడు మనకి వెండితో కూర్పించుకుంటామో దారంతో కూర్పించుకుంటామో, అలాగే దీనికి సీడ్ కూడా అదే.
దారం దారం పెట్టుకొని.
మీరు ఒక చిన్న మట్టిలోని ఆ పూస పెట్టండి, మొక్క వచ్చేస్తుంది. సీడ్ కూడా ఇదే అనమాట. దీనికి అద్భుతం ఈ మొక్క. ఇది ఒకటి మాత్రం మన మన తీసుకెళ్ళండి.
ఇది తీసుకెళ్ళొచ్చా?
మన పూసలు మనమే తయారు చేసుకోవచ్చు. మీరు మనం ఏం చేస్తున్నాము, గవగ పూసల దండ కావాలంటే షాప్కి వెళ్ళి ఆ ప్లాస్టిక్ అన్నీ వేసుకొని ఆ వేడిని మనం తీసుకుంటున్నాం.
బయట
ఆ ప్లాస్టిక్లో ఉన్న దుర్గుణాలని మనం తీసుకుంటున్నాం అనమాట. అది ఇంకా అలాగే ఎన్ని చెమ్మకాయలు పూర్వం పూర్వం తినేవారు చెమ్మకాయలు అన్నీ ఇప్పుడు లేవు, ఆ వెరైటీ అనమాట ఇది చెమ్మకాయలు. ఈ లెమన్స్ ఏంటంటే చక్కగా ఇవి డైరెక్ట్గా తినేయాలి.
ఓకే.
ఇది ఒక మెడిసిన్ లాగా మనకి అద్భుతం అనమాట. జాంకాయలు డైరెక్ట్గా తినేస్తాము. అది నిమ్మకాయ అనగానే ఏం చేస్తాం, కోసి దాన్ని రసం తీసి వాటర్లో కలుపుకొని తాగే ప్రాసెస్. ఇది అలా కాదు, డైరెక్ట్గా స్కిన్తో కలిపి తినేవచ్చు. స్వీట్ అంటే స్వీట్గా ఉండదు, అలాగని మనకి తినడానికి ఇబ్బందిగా కూడా ఉండదు, పుల్లగాను కూడా ఉండదు. అంటే పుల్లగా ఇప్పుడు పచ్చికాయ అయితే పుల్లగా ఉంటుంది.
అవును.
ఇలా పని ఇంకా ఎల్లో కలర్ రావలేదు మీకు ఇద్దును, ఇంకా పూర్తిగా ఎల్లోకి మారాలి, తినలేరు మీరు.
అవును.
ఎల్లోకి మారిపోయి పండిపోద్ది, అప్పుడు తినాలి. అద్భుతం, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా సంవత్సరం మొత్తం మనకు వస్తుంది. ఒక చిన్న బకెట్లో పెట్టినా కూడా నాలుగు కాయలు వస్తూ ఉంటాయి. మీ మేడ మీద బకెట్లో పెట్టి పడేయవచ్చు. దానికి కూడా ఎక్కువగా ఎటువంటి పురుగులు కానీ ఏమీ కానీ రావు అనమాట. అలాగే బిర్యానీ ఆకు అంటాం, అది కాదు, ఇది ఆల్ స్పైసెస్. బిర్యానీ ఆకు అనేది పొడవుగా ఉంటుంది,
మసాలా అన్నీ కలిపి స్మెల్ వస్తుంది.
పొడవుగా ఉంటుంది. మనం మార్కెట్లో తెచ్చుకుంటాం బిర్యానీ ఆకు, డ్రైగా డ్రై తెచ్చుకుంటున్నాము, అది కూడా మంచిదే. కానీ దీ దానికన్నా ఇంకెక్కువ పవర్ఫుల్ ఇది. ఎలా ఉంది స్మెల్
స్మెల్ మసాలాలన్నీ కలిపి
చూడమ్మ, ఇచ్చానా నీకు? ఓ good boy good boy good boy.
తినేసాను.
అసలు ఆ స్మెల్లే అసలు మాకు ఎంత ఆనందం అయిపోతుంటుంది అనమాట. అసలు ఒక కేజీకి ఒక పది ఆకులు వేసామంటే మసాలా వేసిన దమ్ బిర్యానీ లాగా వస్తుంది అనమాట.
రిఫ్రెష్.
అంత అద్భుతం ఈ మొక్క మన నర్సరీలో దొరుకుతుంది. దీన్ని కూడా ఒక బకెట్లో పెట్టుకున్నా కూడా మంచిగా పెరుగుతుంది. ఆరు సంవత్సరాల నుంచి ఈ మొక్క కొన్న దగ్గర నుంచి మేము ఈ రోజుకి చెక్క, లవంగ, మసాలా, గరం మసాలా అనేది కొనలేదు. అల్లం వెల్లుల్లి కొంటాం, ఆ పేస్ట్ కొంచెం, ఈ ఆకులో కొంచెం, అవి అన్వీలు వేసుకోవచ్చు, బిర్యానీలు వేసుకోవచ్చు, అన్ని రకాల వెజ్ కర్రీస్లో వేసుకోవచ్చు. అది టీ అయితే మసాలా టీ అద్భుతంగా ఉంటుంది. బ్లూ వెరైటీ ఉంది, అది టీ చేసుకొని తాగుతాము. బ్లూ టీ, బ్లూ టీ అనేది యూట్యూబ్లో కొట్టండి. నేను చెప్పిన ప్రతి పేరు మీకు కొన్ని మైండ్లోని యూట్యూబ్లో కొట్టేయండి.
అవునవునవును.
ఆంటీ చెప్పిన అసలు ఏంటి ఎంతవరకు కరెక్ట్ అని ఒకసారి సెర్చ్ చేయండి. అద్భుతమైన నిజాలు నేను చెప్తే రెండేసి పాయింట్లు చెప్తున్నాను, మీకు ఇరవై ముప్పై పాయింట్లు దొరుకుతాయి అందులో మీకు ఒక్కొక్క దాంట్లోని. ఇలా ఇదా మన సంపద, ఇదా మన భారతదేశంలో వృక్ష సంపద, ఇదా ఇవన్నీ ఇప్పుడు మనకి ఏమయ్యాయి అని బాధ కలుగుద్ది అనమాట. ఇవన్నీ మనం దూరం అయిపోయాము. ఇల్లు, పెయింట్లు, సీలింగ్లు అంతా హాయి ఈ లైఫ్లోకి వచ్చేసాము. ఇంటి చుట్టూ ఇవన్నీ ఉండి ఒకప్పుడు అది తిన్నా తినపోయినా ఆ గాలి సరిపోయేది.
అవును.
ఆ గాలి పీల్చినా కూడా హెల్త్కి మంచిదనమాట ఈరోజు కదా.
అవునవును.
అందుకు మీకోసమని ఉంచామన్నమాట. ఇది అంతలా కుళ్ళిపోతూ ఉంటుంది చూడండి. ఇది బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి కంపోస్ట్ తరపున మట్టి వేసేస్తాము. దీన్ని ఎలా తీసుకుంటే కింద డోర్ పెట్టాను చూసారా, ఆ డోర్లో నుంచి మెత్తటి గత్తం, పశువుల గత్తం మంది ఉంటుంది కదా, అలా అయిపోద్ది అనమాట కొన్ని రోజులకి.
అవును.
దాన్ని చక్కగా తీసేస్తాం అనమాట. తీసేసి దాన్ని మొక్కలకి వేస్తాం. ఇది కంపోస్ట్. వర్మీ అన్నారు కదా ఇందాక ఎవరు, వర్మీ కంపోస్ట్.
అవునవును.
వర్మీ కొనక్కర్లేదు ఇది ఉంటే. ఇది వర్మీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అంటాం మేము దీన్ని. ఇది దీని చుట్టూ ఇలా హోల్స్ ఉండడం వల్ల ఇప్పటికప్పుడు గాలి పదిగా చూస్తే ఇక్కడ రెడీ అయిపోయింది కంపోస్ట్.
అవును.
ఇది ఇలా అయిపోద్ది అనమాట, పిండిలా అయిపోతుంది.
పిండిలాగా.
దాన్ని మొక్కలకి వేసేస్తాము. ఈ విధంగా మీకు అది కిందకి వెళ్తూ ఉంటుంది, పైన వేస్తూ ఉంటాం కిందకి. అయితే కిచెన్ వేస్ట్ ఎంత ఎక్కువ మనకు రాదు కదండి అంటారు కదా, కిచెన్ వేస్ట్ రా రాదు, తక్కువే వస్తుంది. కానీ మొక్కలు రోజు తుడుస్తాము. ఆకులు, ఈ ఎండిపోయిన ఆకులు, చెత్త మనం ప్రూనింగ్ చేస్తుంటాం.
అవునవును.
ఇక్కడ ఎక్స్ట్రా ఉందంటే ఇలా కట్ చేసేస్తుంటాం కదా, ఇవి ఇలా కట్.
అవును.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ములక్కాళ్ళు వాడుతున్నాము, కాళ్ళు కూడా సగం వస్తే హార్వెస్ట్ అయిపోయి ఇదిగో నాలుగు ఉండిపోయినాయి అంతే. నాలుగు ఈరోజు కోసేద్దాం. అలాగే మల్బరీ అన్నాను కదా, ఇది కొయ్యండి, నల్లగున్ని కొయ్యండి, ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఇవ్వండి.
ఆ!
పండిపోయినాయా పర్లేదు, ఇలా ఇలా పట్టుకుని కిందకి లాగమ్మా. బాగా పండిపోయినాయి అనమాట.
ఇలాగా ఇది కూడా చిన్న కొమ్మ పెట్టుకున్నా కూడా వచ్చేస్తుంది. ఇవన్నీ మన మార్కెట్లో దొరుకుతాయా? దొరకవు. కానీ యాంటీ క్యాన్సర్ ఎవరు ఇవ్వండి ఇవ్వండి బాబు, తిన్నమ్మా పాపం, మీరు ఏం చూడడం అవ్వలేదు, మా ఆకులు ఏవి టేస్ట్ చేయలేదు.
తీసుకున్నాను.
అలా దీన్ని కూర కొరుకుతున్నారా? ఇది ఇంత చిన్న
సీడ్ ఏమైనా ఉందేమో అనుకున్నాను, సీడ్ ఏం లేదు.
ఉన్నా కూడా నోట్లోకి వెళ్తుంది, ఏం కాదు. ఎలా ఉంది, ఎంత టేస్టీగా ఉంది. ఇది కూడా ఒక కొమ్మ పెట్టుకుంటే మంచిగా వస్తుంది. ఇది యాంటీ క్యాన్సర్, క్యాన్సర్ గుణాలు ఉన్నా కూడా క్లీన్ చేస్తుంది. ఇంకా అలాంటి పళ్ళు రకాలు కొన్ని ఉన్నాయి, ఇంకొకటి లేవు పళ్ళు. ఇదనమాట. ఈ డ్రమ్లో పెట్టి ఇప్పుడు ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇది వామాకు. వామాకు అనగానే బజ్జీలు వేసుకుంటాం. బజ్జీలతో పాటు బజ్జీలు రోజు వేసుకోలేము కదా, తినం కదా.
అవును.
దీన్ని ఏం చేస్తామంటే రోజు మేము చారులోని చట్నీ చేసుకోవడం, వామాకు అన్నం చేసుకోవడం, ఇవన్నీ చేసుకుంటాం. ఇది కూడా ఒక మెడిసినల్ ప్లాంట్, కర్పూర వల్ల దాని శాస్త్రీయ నామం. అలాగే దొండ ఉసిరి, ఇది ఇది వింటర్లో వస్తుంది క్రాపు, అంటే దొండకాయలాగా ఉంటుంది, ఉసిరి ఫ్లేవర్ వస్తుంది అదనమాట.
ఉమ్.
అది దొండ ఉసిరి. ఇలాగ ఈ వెరైటీస్ అన్నీ కూడా మనం తినాలి, ఎంజాయ్ చేయాలంటే మిద్దె తోట ఉండాలి.
అవును.
మిద్దె తోట ఉండాలి, సొంత ఇల్లు వాళ్ళకి అది సాధ్యం.
మేము మేము యాక్చువల్ ఫస్ట్ టైం విన్నాం, నాన్న ఒకేసారి మిద్దె తోట అనేసరికి ఎలా ఉంటుంది ఏంటని మేము ఫస్ట్ టైం చూడడం ఇది కూడా.
అదే
అందుకని చెప్పేసి ఈ మాకు యాక్చువల్లీ విజిట్లు అయిపోయాయి. ఇవాళ మాకు ఇది కౌంట్ ఉండదు కాలేజీలో. కాకపోతే మిద్దె తోట అనేది మేము ఎప్పుడు చూడలేదు కాబట్టి ఒకసారి అందరం వచ్చి అవును.
డిఫరెంట్ కాన్సెప్ట్ మీరు తీసుకెళ్ళొచ్చు ప్రజల్లోకి మాత్రం, దీన్ని మాత్రం
ఇప్పుడు మన అపార్ట్మెంట్స్లో కూడా ఇది అవేర్నెస్ ఇస్తే వాళ్ళు కూడా పెంచే అవకాశం ఉంది.
పెంచుకోవచ్చు.
అవును.
అంటే ఇలాంటి బలమైన మొక్కలు పెంచలేరు, కానీ మీకు చూపించాను కదా మెడిసినల్ ప్లాంట్స్, లెమన్ గ్రాసు, పుదీనా, మైక్రో గ్రీన్స్ ఒక అద్భుతం అవైతే మాత్రం.
అవును, మొత్తం మెడికల్ షాపే ఉంది.
మైక్రో గ్రీన్స్ అంటే ఇంట్లో మెంతులు, ఆవాలు అవన్నీ కూడా కప్పుల్లో వేస్తుంటే మూడు అంగుళాలే పెరుగుద్ది మొక్క.
అవును.
ఆ మూడు అంగుళాలు మనకు రెండు ఆకులతో ఇలా వస్తుంది ఒక మొక్క చూడండి, ఫస్ట్ విత్తనంతో వస్తుంది, తర్వాత అది పెరుగుదల ఉంటుంది. ఆ రెండు ఆకులతోనే ఇంత పొడవు మూడు అంగుళాలు పెరిగేసరికి దాన్ని కట్ చేసి వాడుకుంటే టేస్ట్కి విపరీతమైన టేస్ట్, పప్పులో వేసుకుంటే సలాడ్స్ లాగా కూడా తినొచ్చు. అది బ్లడ్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది, లోపల ఉన్న క్లీన్ చేస్తుంది, బలాన్ని ఇస్తుంది, హెల్త్ బెనిఫిట్స్ చాలా. అది అపార్ట్మెంట్ వాళ్ళకి ఈజీగా చేసుకోవచ్చు. అది దానికి ఏమైనా శిక్షణ కావాలి, ట్రైనింగ్ కావాలి అనుకుంటే కూడా మా గార్డెన్లో ఎప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్లోని వాళ్ళు మిగతా ఖాళీగా ఉన్న ఆడవాళ్ళు కూడా ఇలా పెంచండి అని వాళ్ళకి చూపిస్తుంటాము. ట్రైనింగ్ క్లాస్ ఎప్పటికప్పుడు మా గార్డెన్లో అవుతాయి. నేను ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి నేర్చుకోవచ్చు.
అలాగే.
ఒకసారి పరిచయం చేసేసుకుందాం. అమ్మ మీరు
నా పేరు వెంకట్ సాయి. మేము లెండి engineering first year second year ఎండింగ్కి వస్తున్నాం. మాకు ఈ C C S P community service project అని ఒక ప్రాజెక్ట్ ఉన్నది. దానివల్ల మేమేమో టాపిక్ ఆర్గానిక్ ఫార్మింగ్ అని ఎంచుకున్నాం.
అలా పట్టుకోండి.
ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో ఏంటంటే మేము రకరకాల ఫీల్డ్స్ మామూలు పొలాలకు వెళ్ళాం, కానీ మేము ఎప్పుడు ఇలాగ మిద్దె తోట ఇవి ఏటి చూడలేదు అసలు. ఫస్ట్ టైం అది కూడా మా ఫ్రెండ్ సాత్విక్ వాళ్ళ ఫాదర్ వాళ్ళు చెప్పి ఇలా మిద్దె మిద్దె తోట ఉంది, వెళ్ళి చూడండి, రకరకాల పొలాలు అన్నీ ఆర్గానిక్తోనే చేస్తున్నారు, ఎలాంటి ఫెర్టిలైజర్స్ వాడలేదు అన్నారు. సో ఎలాగో మాకు అంత ఐడియా లేదు దీని మీద అనేసి ఒకసారి అలా విజిట్ చేద్దామని వచ్చాం. చాలా బాగుంది, రకరకాల మొక్కల గురించి తెలుసుకున్నాం. మీ మేము అసలు ఎప్పుడు వినలేని పేర్లు కూడా ఈ ఈ ప్లేస్లో చాలా పేర్లు ఉన్నాయి, చాలా మొక్కలు ఉన్నాయి.
ఇంటి దగ్గర ఎవరైనా ప్లేసెస్, చిన్న చిన్న ప్లేస్ మేడ ఇలా ఏమైనా ఉంటే సింపుల్ పెంచుకునే విధానంలోనే ఉంది. మాకైతే బాగా నచ్చింది ఇది.
నా పేరు ప్రజ్ఞశ్రీ, నేను కూడా లెండి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ నుంచి వచ్చాను. మాకు ఈ కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్ట్ అనేది ఒక మేము ఫస్ట్ అవేర్నెస్ ఇద్దాం అనుకుంటున్నాం ఆర్గానిక్ ఫార్మింగ్ కోసం. ఎందుకంటే మనం తిన్న ఫుడ్ హ్యాబిట్స్లోని చాలా కెమికల్స్ ఉంటున్నాయి. చా ఎవ్రీథింగ్ వాటర్ నుంచి మనం తిన్న ప్రతిదీ కెమికల్తోనే అవుతుంది. కానీ మేము చాలా ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళాము, వాళ్ళు ఆర్గానిక్ ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేస్తే ఎందుకు బాగుంటుంది అని చెప్పి చాలా చూసాము. కాకపోతే ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఈజీ ప్రాసెస్ అవ్వచ్చు, కాకపోతే ప్రెసెంట్ ఫ్యూచర్ పీపుల్ అనే వాళ్ళే కొనట్లేదు. అసలు ఆర్గానిక్ ఫుడ్ని పీపులే కొనట్లేదు. ఎందుకంటే వాళ్ళకి కలర్ కావాలి, లేదా ప్రైడ్ కావాలి, Attractions కావాలి.
Attraction.
కాకపోతే మాకు ప్రెసెంట్ అవేర్నెస్ ఇవ్వాలన్నా, మేము ఒక ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్లాలన్నా సొసైటీకి మాకెందుకో ఈ గార్డెన్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుందని మేము ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత మాకు తెలియని నేమ్స్ అవ్వనివ్వండి, మాలో ఒక స్పిరిట్ లైక్ ఇప్పుడు కొంతమంది ఇంట్లో హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, వాళ్ళు ఎలాంటి ఒక్కొక్క మెడిసిన్ అయినా మేబీ మేము పండించే స్టేజ్లో ఒక ఆలోచన అయితే వచ్చింది, చేస్తాము చేయము అనేది సెకండరీ. సో మాకు ఈ ప్రాజెక్ట్ ఇంకొంచెం ముందుకెళ్తుంది అని చెప్పి ఫస్ట్ హెల్ప్ చేసిన ఈ టెర్రస్ గార్డెన్ వాళ్ళకి thank you.
నా పేరు ఆశ్రిత, నేను లెండి కాలేజ్ నుంచి వచ్చాను. నాకైతే ప్రస్తుతానికి కొంచెం వరకే నాలెడ్జ్ ఉంది ప్లాంట్స్ మీద, కానీ ఆంటీ దగ్గరికి వచ్చిన తర్వాత మాత్రం నిజంగా నేను చాలా నేర్చుకున్నాను. ఇక్కడ మెడిసినల్ ప్లాంట్స్ ఇన్ని ఉంటాయని అసలు నాకు తెలియనే తెలియదు. ప్రతి ఒక్కటి వివరించి నిజంగా చాలా బాగా చెప్పారు. Thanks aunty.
Plants ఉండడమే కాకుండా వాటిని మన ఆహారంలో భాగంగా కూడా చేసేసుకోవచ్చు.
భాగంగా చేస్తాం.
నా పేరు సాత్విక్ అండి. నేను కూడా మేమంతా కూడా లెండి కాలేజే. ఇప్పుడు మేము వచ్చింది అనుకోకుండా వచ్చాం. వచ్చిన తర్వాత ఇక్కడ తెలుసుకున్న విషయాలు బట్టి చూస్తే ఇప్పుడు మేము కూడా మా ఇంట్లో కొన్ని ఆర్గానిక్గా మొక్కలు గట్టా పెంచుతున్నాం.
మొక్కలు పెంచు.
ఆంటీ ఒక గ్రూప్ క్రియేట్ చేశారు. ఆ గ్రూప్ బట్టి ఆ గ్రూప్లో కొన్ని విషయాలు తెలుసుకోవడం బట్టి మేము ఇక్కడికి రాగలిగాము యాక్చువల్లీ. తర్వాత ఇప్పుడు ఈ మొక్కలన్నీ కూడా ఈ మనం ఇండివిజువల్గా ఉన్న వాళ్ళకి కాకుండా అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడతాయి. ఈ ఆంటీ చేయడమే కాకుండా ఐదారేళ్ళ నుంచి చేస్తున్నారు ఈవిడ. చేయడమే కాకుండా రెండేళ్ళ నుంచి యూట్యూబ్ ఛానల్ పెట్టి అందరికీ ఆవిడకున్న జ్ఞానాన్ని అలాగే మొక్కల్లో ఉన్న ఔషధ గుణాలు అన్నీ అందరికీ కూడా పంచుతున్నారు. చాలా ఆనందంగా ఉంది. Thank you.
నా పేరు శ్రీహరి, లెండి ఇంజనీరింగ్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఆ, మా సిఎస్పి కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్ట్ ప్రకారంగా మేము ఆర్గానిక్ ఫార్మ్స్ అనేవి విజిట్ చేసి అక్కడ ఆర్గానిక్గా ఎలా పండిస్తున్నారు అని తెలుసుకుందాం అనుకుని ఆ, వాళ్ళకి కొద్దిగా అవేర్నెస్ ఇద్దాం అనుకున్నాం. ఆ, దాంట్లో భాగంగా మిద్దె తోట అనే ఒక ఆదిలక్ష్మి ఆంటీ వాళ్ళ తోటకు వచ్చాము. కానీ ఇక్కడ చాలా మెడిసినల్ ప్లాంట్స్ మనం ప్రతిదానికి మెడికల్ షాప్కి హాస్పిటల్కి తిరిగే బదులు ప్రతిదీ ఆ, మనమే సొంతంగా ఇంట్లో పండించుకోవచ్చు, ఆర్గానిక్గా ప్రతిదీ మెడిసిన్ ఇంట్లో పండించుకోవచ్చు అనే విషయం కూడా బాగా తెలుసుకున్నాము. Thank you.
నా పేరు నాగేంద్ర, మాది ప్రకాశం జిల్లా. మా నాన్న ఒక సామాన్య రైతు. మా నాన్న మ్యాక్సిమం మిరప, పత్తి, పొగాకు అటువంటివి మాత్రమే పండిస్తారు. ఎప్పుడైనా సరే మా పొలంలో చూసుకున్నట్టయితే మ్యాక్సిమం కెమికల్ ఫెర్టిలైజర్స్ మాత్రమే యూజ్ చే అంటే ఉపయోగించడం జరుగుతుంది. ఎందుకంటే వాటి వల్ల అంటే ఎట్ ఏ టైం అంటే ఒకే టైంలో గ్రోత్ అనేది వచ్చి కొద్దిగా లాభాలు అనేవి చేకూరుతాయి అనేది ఎప్పుడైనా మనం అను చూడవచ్చు.
ఉమ్.
కానీ ఒక ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ యూజ్ చేయడం వల్ల ఆ యొక్క సాయిల్ యొక్క గ్రోత్ అనేది సేమ్గా ఉండింది. దానివల్ల ఎటువంటి డిఫరెన్స్ అనేది రాదు. ఇప్పుడు మనం కెమికల్ ఫెర్టిలైజర్స్ యూజ్ చేయడం వల్ల దాని యొక్క గ్రోత్ అనేది ఎట్ ఏ టైం ఉండిద్ది. కానీ ఫ్యూచర్ ఫ్యూచర్లో చూసుకున్నట్టయితే దాని యొక్క సాయిల్ గ్రోత్ కానీ దాని యొక్క యూజెస్ కానీ అది అనేది డిక్రీజ్ అవుతూ ఉంటాయి. దానివల్ల maybe for future kids ఆ ఫ్యూచర్ పాపులేషన్ వాళ్ళకి మేబీ లాసెస్, ఎక్కువ లాస్ అనేది ఉండొచ్చు. కానీ ఇక్కడ గార్డెన్లో చూసుకున్నట్టయితే మ్యాక్సిమం గొర్రె గొర్రె యొక్క ఎరువు మరియు ఆవు యొక్క ఎరువు అనేది మ్యాక్సిమం యూజ్ చేయడం జరిగింది.
ఆవు,
దాంతోపాటు ఒక అంటే పిండి అంటే ఇప్పుడు ఒక ఆకుకూరలు ఉన్నట్టయితే వాటిని కూడా డీకంపోజ్ చేసి దాని వాటిని కూడా ఎరువులాగా యూజ్ చేయడం జరుగుతున్నది.
వేపపిండి.
అండ్ మెనీ యూజెస్ అంటే వీటి యొక్క ఎరువుల వల్ల సాయిల్ పొల్యూషన్ అటువంటివి కూడా మ్యాక్సిమం డిక్రీజ్ అవుతాయి. అందుకే కెమికల్ ఫెర్టిలైజర్స్ యూజ్ చేయకుండా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ యూజ్ చేయడం అనేది చెప్పడం జరుగుతుంది. ఆంటీ గారు చాలా thanks aunty.
Thank you అమ్మా, thank you so much. మీరు ఈ ఈ వయసులోనే మీరు ఈ వేలోకి వచ్చి తెలుసుకోవాలనుకుని ముందుకొచ్చారు. చాలా సంతోషంగా ఉంది. మీ భవిష్యత్తులో మీ ఫ్యూచర్ కూడా మంచిగా ఉండాలి. మీరు మన దేశానికి మంచి పౌరులుగా ఎదిగి మంచి ఫ్యూచర్లో ఎదిగి ఆనందంగా ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉంటే అన్నీ ఉన్నట్టే అనమాట. మనకి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much అందరికీ కూడాను.
Thank you.
Thank you అమ్మా, బాయ్ బాయ్.